Home chef recipes Telugulo ఇవాళ మనము mango kulfi అలాగే matka kulfi ఎలా తయారు చేసుకోవాలో, దీనికోసం ఏ ఏ పదార్థాలు కావాలో చూసేద్దాము. చూసారు కదా, mango kulfi షాప్లో కన్నా చాలా తక్కువ ఖర్చుకే ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఇక్కడ నేను ఒక పెద్ద సైజు బంగినపల్లి మామిడి పండు తీసుకున్నాను. ఇవి మనకు ఎన్ని కావాలంటే అన్ని పండ్లు తీసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న పండుకు నాలుగైదు కుల్ఫీలు అయితే వస్తాయన్నమాట. ఈ పండ్లని తీసుకున్న వెంటనే మనం ఉప్పు, వెనిగర్ లేదా వంట సోడా వేసిన నీళ్ళలో అరగంట పాటు ఉంచి శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత మంచినీళ్ళతో కూడా కడిగి ఆ తర్వాత ఈ విధంగా తొక్క తీసేసుకుని మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా తరిగేసుకోవాలి. ఇలా ముక్కలు తరిగిన ఈ పండు మొత్తాన్ని కూడా పెద్ద మిక్సీ జార్లో వేసేసి ఈ ముక్కలు మునిగేంత వరకు మాత్రమే పాలు వేసుకోవాలి. ఈ పాలు మనము ముందుగానే కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, కానీ పచ్చిపాలు మాత్రం వేసుకోవద్దు. పచ్చిపాలు వేసుకుంటే పచ్చి వాసనగా ఉండి కుల్ఫీలు బాగుండవు అన్నమాట. ఇప్పుడు మనం రుచికి సరిపడా తీపి యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మనము కలకండ అంటే మిశ్రీ అంటాం కదా, దాన్ని కూడా వాడుకోవచ్చు, లేదా పంచదార లేదా బ్రౌన్ షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనం మరీ ఎక్కువ స్వీట్ లేకుండా రుచికి తగినట్టుగా ఒక ఆరేడు టీ స్పూన్లు నేను ఇక్కడ వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా పండ్లు మొత్తము ఈ ముక్కలన్నీ మునిగిపోయేటట్లు మాత్రమే పాలు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటే మెత్తగా ఇలాగా మరీ పల్చగా కాకుండా ఎక్కువ గట్టిగాను కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇప్పుడు మనం ఏ మౌల్డ్స్లో అయితే ఈ కుల్ఫీలు చేసుకోవాలనుకుంటున్నామో అందులో సగం వరకు నింపుకోవాలి. లేదా ఈ విధంగా మన దగ్గర టీ గ్లాసులు ఉంటాయి కదా, అందులో అయినా వేసుకోవచ్చు. ఎంత సైజులో మనకు కావాలో దాన్ని బట్టి ఈ మిశ్రమాన్ని మనం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా మిగిలిందంటే మనం కప్స్లో కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా వేసుకుని పైన సిల్వర్ ఫాయిల్ పెట్టేసి దాని మీద మనం ice cream స్టిక్స్ ఉంటాయి కదా, వాటిని ఒక చాకుతోటి ఘాటు పెట్టి అందులో అడ్జస్ట్ చేసేసి కంప్లీట్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో ఉంచేసేయచ్చు. నైట్ చేసుకుని, లేదా మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్కి రెడీ అయిపోతాయి. కనీసం ఆరేడు గంటలైనా ఉండాలి డీప్ ఫ్రిడ్జ్లో. ఇలా చేసుకుంటే ఇప్పుడు చూసారు కదా, ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఆరేడు గంటల తర్వాత తీసిన కుల్ఫీలు అనమాట. ఇప్పుడు నేను దీన్ని తీసి చూపిస్తాను చూడండి. ఈ సిల్వర్ ఫాయిల్ తీసేసిన తర్వాత వెంటనే దీన్ని మనము వాటర్ ఉన్న గిన్నెలోకి ఒక్కసారి ఒక అర నిమిషం పాటు అలా తిప్పామంటే ఈ మౌల్డ్ నుంచి ఐస్ ఈజీగా వచ్చేస్తుంది.
ఇలా చేతితోటైనా రబ్ చేయొచ్చు. రెండు అరచేతుల మధ్యలో పెట్టుకుని ఇలా రబ్ చేసినట్టు తీసినా వస్తుంది. లేదా మామూలు రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్లో ఒక అర నిమిషం పెట్టి తీసామంటే నీట్గా చూసారు కదా, గ్లాస్కి ఏమాత్రం అంటుకోకుండా క్రీమీగా ఉన్న టేస్టీ టేస్టీ mango కుల్ఫీలు ఇంట్లో ఉన్న రెండు మూడు పదార్థాలతోనే టేస్టీగా చేసుకోవచ్చు. కాకపోతే ఈ మిల్క్ అనేది మనము చాలా చిక్కగా ఉన్న ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటే మరీ మంచిది. ఒకవేళ మామూలు ప్యాకెట్ మిల్క్ ఉంటే పాలు కాగబెట్టుకునేటప్పుడే అందులో రెండు మూడు టీ స్పూన్లు మిల్క్ పౌడర్ వేసుకుని మరిగించుకున్నామంటే క్రీమీగా వస్తుందన్నమాట. ఈ summer లో పిల్లలు బయట అన్హెల్దీగా ఉండే ice creams కొనుక్కోకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇందులో కావాలనుకుంటే సేమియా కూడా ఉడికించుకుని ఈ kulfi మౌల్డ్లో ముందుగా ఒక రెండు స్పూన్లు వేసుకుని కూడా నింపుకున్నామంటే పిల్లలు ఎంతో ఇష్టపడే సేమియా mango కుల్ఫీలు తయారవుతాయన్నమాట. ఇప్పుడు మరొక recipe matka కుల్ఫీని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ఇప్పుడు దీనికోసం నేను ఇక్కడ రెండు కప్పుల పాలు, నార్మల్దే అనమాట, ఫుల్ ఫ్యాట్ మిల్క్ కాదు. మీకు దొరికితే కనుక ఫుల్ ఫ్యాట్ మిల్క్ వాడుకోవచ్చు. మరిగించుకున్న తర్వాత మంటని లోలో పెట్టుకుని రెండు టీ స్పూన్లు కార్న్ఫ్లోర్ని పాలలో కలుపుకుని ఉండలు లేకుండా ఇందులో వేసేసుకోవాలి. అందులోనే బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పుల్ని బరకగా మిక్సీ పట్టుకున్నది కూడా వేసుకున్న తర్వాత ఒక ఐదారు టీ స్పూన్ల వరకు పంచదార కూడా పాలల్లో వేసేసి మరొక రెండు నిమిషాల పాటు మరిగించుకున్నామంటే కొద్దిగా చిక్కబడుతుంది అనమాట. మరీ గట్టిగా అవ్వాల్సిన పని లేదు. మనకు రంగు కోసము చిటికెడు పసుపైనా వేసుకోవచ్చు, లేదా మనం పప్పుల్ని మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేసి మిక్సీ పట్టుకున్నామంటే మంచి రంగు వస్తుంది. అలాగే యాలకుల్ని కూడా ఆ పొడిలోనే వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫ్యాన్ కింద కలుపుతూ ఆరనివ్వాలన్నమాట. అలాగే వదిలేసామంటే పైన మీగడ కడుతుంది. ఇలా అయిన తర్వాత మనం చిన్న చిన్న మట్కాలు దొరుకుతాయి కదా, అందులో వేసుకోవచ్చు. టెర్రకోటావి కానీ లేదా మట్టివి కానీ దొరుకుతాయి కదా. మట్టివి అయితే కనుక ఒక పూట నీళ్ళలో నాననిచ్చిన తర్వాత శుభ్రంగా కడిగేసి అందులో వాటర్ వేసి చూడాలి. అది లీక్ అవ్వకుండా ఉంది అనిపిస్తే అప్పుడు వాడుకోవచ్చు అనమాట. అలాగే ఈ kulfi మౌల్డ్స్లో కూడా వేసుకోవచ్చు. లేదంటే మనం ice creams matka kulfi అలా కొన్నప్పుడు వాళ్ళు ఈ మట్కాలు ఇస్తారు కదా, అది కనుక బాగుంటే మనం శుభ్రం చేసుకుని వాడుకోవచ్చు. ఈ విధంగా మౌల్డ్స్లో వేసేసుకుని స్టిక్స్ కూడా పెట్టేసుకున్న తర్వాత రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు, లేదా మార్నింగ్ చేసేసుకుంటే కూడా ఈవినింగ్కి తయారైపోతాయి. చాలా టేస్టీగా ఉంటుంది, క్రీమీ క్రీమీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో. మనం షాప్లో కొన్నప్పుడు అక్కడ వాళ్ళు ఎలాంటి వాటర్ యూస్ చేస్తారో లేదా ఏదైనా కల్తీ ఉంటుంది అని అనిపిస్తుంది కదా అన్హెల్దీగా. అలాంటప్పుడు ఈ విధంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ summer లో పిల్లలకి హాలిడేస్ ఉంటాయి కదా, అప్పుడు ఇంట్లో ఉండేటప్పుడు బయట నుంచి ice creams తెచ్చి ఇవ్వకుండా ఇలాగా టేస్టీగా ఇంట్లోనే హెల్దీ పదార్థాలతో తయారు చేసి ఇవ్వచ్చు. ఈ recipes మీరు కూడా ఇంట్లో తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ వంటల కోసం మా Home Chef Recipes Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.